కర్మాగారం మీద ఒక దీర్ఘకాలికమైనటువంటి పోరాటాలు 1980 నుంచి కానీ నిర్మాణం కోసం కానీ విశాఖ ఉక్కు ఆంధ్రులకు కానీ త్యాగాలన్నమాట. కానీ విశాఖ ఉక్కుకి కేంద్రంలో నుండి ప్రభుత్వాలు, ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, దీనికి ఇవ్వాల్సినటువంటి గనులు కేటాయించుకుంటా కాలం గడిపారు. దీనికి ఇవ్వాల్సినటువంటి స్టీల్ ప్లాంట్ కట్టడానికి అప్పులు చేసుకోమన్నారు, అప్పులకి వడ్డీలు కట్టుకున్నాం. ఇప్పుడు 1987 నుంచి కూడా ఇవాళ కూడా వడ్డీలు కడితేనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం ఎంత రక్తం ఒడిచి పనిచేసినా సరే లాభాలు సంపాదించలేకపోతుంది. మీరు సొంత గనులు కేటాయించండి అని చెప్తే భారతదేశంలో అందరికీ ఇచ్చారు ప్రైవేట్ పబ్లిక్ సెక్టర్. విశాఖ ఉక్కు కర్మాగారానికి ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఎవరు అనేది మా ప్రశ్న అనమాట. అలాగే అప్పులు వడ్డీలు ప్రతి ఫ్యాక్టరీ కూడా ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు అన్నిటికీ కూడా లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి అప్పులు రైట్ ఆఫ్ ఎందుకు చేయరు, వడ్డీలు ఎందుకు రద్దు చేయరు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ కూడా సౌత్ తల్లి ప్రేమ కేంద్ర ప్రభుత్వం కేవలం ప్యాకేజ్ ప్రకటిస్తున్నాం. ప్యాకేజీలు కాదు, సైల్లో విలీనం చేయండి, గనులు కేటాయించండి, ఉన్నటువంటి అప్పులు వడ్డీలు ఏదైతే అవి రద్దు చేయాలి. ఎందుకంటే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 1,00,000 కోట్ల రూపాయలు భారతదేశానికి ఆర్థికంగా అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి అనేక వసతులు, ఇవాళ విశాఖపట్నానికి కావాల్సిన మంచినీరు వసతి కల్పించిందనమాట. లక్షలాది మంది జీవిస్తున్నారన్నమాట. ఇవాళ ప్యాకేజీల వల్ల ప్రజలు బతకరు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అప్పులు రద్దు చేసి గనులు కేటాయించి సైల్లో విలీనం చేస్తే 20 కోట్లు ఇవాళ స్టీల్ ప్లాంట్ ఇంకా 20-30 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ నడపడానికి కావాల్సినటువంటి సమర్థత ఉంది. కోటి మందికి ఉపాధి దొరుకుతుంది. ఇవాళ దేశంలోనే ఎక్కడో ఇక్కడ అక్కడ ఏది నక్కపిల్లలో అంటున్నారన్నమాట. అదే నక్కపిల్లలో పెట్టిన డబ్బే ఇక్కడ పెట్టమనండి, అనేక మందికి కావాల్సినంత ఉపాధి దొరుకుతుంది అనమాట. ఇవాళ ఉన్న ఉపాధిని ఇవాళ 500 మందిని 1000 మందిని ఆఫీసర్ని వర్కర్ని ఇంటికి పంపిస్తున్నారు అనమాట. 4000 మందిని కాంట్రాక్ట్ లేబర్ని తీస్తున్నారు. కానీ మా జీవనం లేనిదే ఇవాళ మనిషికి బతకడానికి కావాల్సినటువంటి వసతులు కలగజేసుకుంటే ఆ ప్యాకేజీలతో కాలం గడపొద్దు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న నిర్వాసులందరికీ సెక్యూరిటీ ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ గనులు ఇవ్వండి. సైల్లో విలీనం చేసే వరకు కూడా మా పోరాటం అనేది ఆంధ్రప్రదేశ్లో కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో మళ్ళా పెద్ద ఎత్తున మేము పోరాటాలకు కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విధానాన్ని మార్చుకొని ముందు నుంచి శైలిలో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తెలుగుదేశం, జనసేన కూడా శైలిలో విలీనం చేస్తామని రాజకీయ తీర్మానం చేసిన తర్వాత కూడా ప్యాకేజీకే అలా అంగీకరించడం అనేది కాదు, ప్యాకేజీతో పాటు శైలిలో విలీనం చేయడానికి మీరు పోరాడాలని చెప్పేసి మేము అందరినీ కూడా అప్పీల్ చేస్తాం.